అరటి బోదలతో అనగా అరటి కాండం నుండి వచ్చే అరటి నారతో banana fiber products తయారు చేసుకోవచ్చు. అరటి చెట్ల నుండి వచ్చే అరటి గెలలతో పాటు అరటి ఆకులు ఉపయోగపడతాయని అందరికీ తెలుసు. కానీ అరటి కాండం కూడా ఉపయోగపడుతుందని మీలో ఎంతమందికి తెలుసు? అరటి తోటలో అరటి కాండం ఉపయోగపడదని, అది వ్యర్థం అవుతుందని అందరూ అనుకుంటారు. కానీ అరటి కాండం నుండి banana fiber products తయారవుతాయి. అరటి కాండం నుండి banana fiber products ఎలా తయారవుతాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా అరటి చెట్ల నుండి కాండాన్ని డివైడ్ చేసి వాటిని 3 భాగాలు కింద నిలువుగా కట్ చేసుకుని వాటి నుండి కాండం సైజును బట్టి 4 లేదా 5 పొరలు డివైడ్ అవుతాయి. దానిలో పై పొర ఎక్కువగా పాడైపోవడం వల్ల అది ఉపయోగపడదు. మిగిలిన 4 పొరల నుండి బనానా మిషన్ ద్వారా banana fiber తయారవుతుంది. మిషన్ నుండి వచ్చిన బనానా నారా శుభ్రం చేసి ఎండలో ఎండబెడితే చక్కటి నారా ఏర్పడుతుంది. దీని నుండి మ్యాట్లు, నాప్కిన్స్, ప్లేట్స్, బ్యాగ్స్ చాలా రకాల డిజైనింగ్ ప్రొడక్ట్స్ తయారు చేసుకోవచ్చు. ఈ banana fiber products వలన ఉపాధి కల్పించుకోవచ్చు మరియు పర్యావరణానికి కూడా కాలుష్యం లేకుండా ఈ banana fiber products ఉపయోగపడుతున్నాయి. ఈ విధంగా బనానా కాండంతో బనానా నార నుండి banana fiber products తయారు చేసుకోవచ్చు. ధన్యవాదములు.
ఈ వీడియోను షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చినట్లయితే లైక్ చేయండి. Jeeva Sudha foundation.